జ్ఞానమాల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు అబ్బులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులు, ఉద్యమకారులు, మహిళా సోదరిమణులు అందరు కూడా నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు. మనము ప్రతి వారం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, మున్సిపల్ హెడ్ క్వార్టర్లో ప్రతి వారం వారం జ్ఞానమాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనము మన హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో గుండు సూది కూడా తయారు కానటువంటి పరిస్థితి. ఒక గుండు సూది కూడా మన దగ్గర తయారు కాకపోతుండే. చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు గ్రామాలలో కానీ పట్టణాలలో కూడా కరెంటు లేనటువంటి పరిస్థితి. అంటే ఒక్కటి కాదు, చెప్పనలివి కాదు.
సరే, రాను రాను నాయకుల యొక్క త్యాగాలు కావచ్చు, నాయకుల యొక్క తెలివి కావచ్చు, ఉద్యమకారుల యొక్క తెలివి కావచ్చు, భారతదేశం అంటేనే కులాలతో కూడుకు మతాలతో కూడుకున్నటువంటి భారతదేశం. అయినా కూడా మనందరం కూడా కులాలు ఏర్పాటు చేసుకున్నా, మతాలు ఏర్పాటు చేసుకున్నా సమయం సందర్భం వచ్చినప్పుడు దేశం కోసం, రాష్ట్రం కోసం కలిసి పోరాటం చేసేటువంటి పటిమలు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. కానీ ఒకటి, ఈ వంద రోజుల జ్ఞానమాల కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల మీద నాయకత్వం వహించేటువంటి ఈ నాయకులకు కూడా నేను ఒక సంద ఈ సందర్భంగా ఒక సలహా సూచనలు ఇస్తా ఉన్నా. జ్ఞానమాలలు వేస్తా ఉన్నాం కానీ మన జనానికి, మన ప్రజలకు జ్ఞానం తెప్పియలేకపోతా ఉన్నాం మనము. దాని పరంగానే మనం వెనుకబడిపోతా ఉన్నాం. మన ప్రజాస్వామ్యంలో ఎంత అనుకున్నా ఏమనుకున్నా మనల్ని ఏలేటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు సమయం సందర్భం ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో మనం ఎక్కడికి పోతున్నామో మనందరికీ కూడా తెలుసు. ఇక్కడ మాట్లాడుకుంటున్న వాళ్ళు, కూర్చున్న వాళ్ళందరికీ ప్రజాసేవ చేసినటువంటి వాళ్ళు, ప్రజల మధ్యన ఉండేటువంటి వాళ్ళు, అవసరం వచ్చినప్పుడు ఉద్యమాల్లో పాల్పంచుకునేటువంటి వాళ్ళు, ఆకలి చంపుకొని అన్నం లేకున్నా పేదలకు అన్నం పెట్టేటువంటి నాయకులు ఈరోజు ఎక్కడున్నారు? మన మధ్యనకి ఏ నాయకులు వస్తున్నారు? ఎవరైనా వస్తున్నా మనకు అట్లాంటి వాళ్ళు? రిజర్వేషన్ పేరుతో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఇది కాదు అని చెప్తా ఉన్నా నేనైతే. రిజర్వేషన్ పేరుతో ఎవడు బాగుపడుతుండంటే డాక్టర్ అయితే డాక్టర్ కొడుకే డాక్టర్ అవుతున్నాడు. అదే రిజర్వేషన్ పేరుతో ఒక ఇంజనీర్ అయితే అదే ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతున్నాడు. ఒక అడ్వకేట్ అయితే అడ్వకేట్ అవుతుంది. కానీ అది ఉన్నత వాళ్ళకు వచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా బాగుపడేటువంటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఉన్నతటువంటి చదువులు చదువుకొని మళ్ళీ రిజర్వేషన్ వాళ్ళకే వస్తుంది. కానీ ఇలాంటి బడుగు బలహీన వర్గాలకు ఆ రిజర్వేషన్ వర్తిస్తుందా ఒకసారి ఆలోచన చేయండి మీరు. నేను ఎప్పుడు వేదిక వేదిక ఎక్కినా ఇదే చెప్తున్నా, మనం మాట్లాడుకుంటున్నాం రిజర్వేషన్లు వచ్చినాయి అవి వచ్చినాయని. కానీ ఎవడైతే పేదలు ఉన్నారో మీ దాంట్లో ఎస్సీ ఎస్టీలలో పేదలు ఉన్నారో వాళ్లకు నిజమైనటువంటి రిజర్వేషన్ దక్కితేనే నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది. అంబేద్కర్ కన్నటువంటి కలలు అవి నిజం తప్ప మళ్ళీ ఆ వర్గాలలోనే బలిసినటువంటి వాళ్ళకే మన రిజర్వేషన్లు వస్తున్నాయి. ఇది వాస్తవమా కాదా ఒకసారి ఆలోచన చేయండి మీరు. నిజమైనటువంటి అడుగులకు వస్తలేవు, బలిసినటువంటి వాళ్ళకు వస్తున్నాయి రిజర్వేషన్స్. దాన్ని మనము సరి చేసుకోవాలి. రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి రాజ్యాధికారం రావాలన్నా మళ్ళా ఏం చూస్తున్నాం మనం?
టికెట్ ఇచ్చేటువంటి పార్టీలు ఒక ఎస్సీ రిజర్వేషన్ అయిందనుకో, ఆ రిజర్వేషన్లు ఏం చూస్తున్నాం? ఆయన దగ్గర పైసలు ఉన్నాయా లేవా, కోట్లు ఉన్నాయా లేవా, ఖర్చు పెడతాడా లేదా, ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తాడా లేదా, గివే చూసి టికెట్లు ఇస్తున్నాం. మళ్ళా మన కండువాలు వేసుకొని మన బొమ్మలు పెట్టుకొని మళ్ళీ ఆయన ఇదే వేదిక ఎక్కి మన మీద పేదరికం చెలాయించి ఆ ఖర్చు పెట్టిన పైసలు మన మీదే మన పేరు చెప్పుకొని మళ్ళీ సంపాదిస్తాడు. ఇదేగా జరిగేది. ఇలా గోరస్తున్నారు రాజకీయాలకి, బిజినెస్ చేసుకుంటే వాళ్ళు వస్తున్నారు, దోసుకోటోళ్ళు వస్తున్నారు, కోట్లు పెడితే వస్తున్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు కూడా ఒకప్పుడు సేవ చేసేటువంటి నాయకులు, పనులు చేసి పోరాటాలు చేసి ప్రజల మధ్య నుండి పోరాటాలు చేసేటువంటి నాయకులు ఇలా ప్రజలకు దూరం అవుతున్నారు, ప్రజలు నష్టపోతున్నారు. ఇవాళ మేము ఇప్పుడన్నా రాజకీయాలలో ముప్పై సంవత్సరాలుగా ఉన్నాం. ఏ సమస్య వచ్చినా, ఏదొచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ప్రజలకు ఇబ్బంది ఉందంటే రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసి దీక్షలు చేసి ప్రజల వైపు నుంచి మేము పోరాటాలు చేస్తే ఈ రోజు వచ్చేటువంటి నాయకులు ఎవరు వస్తున్నారు అంటే కష్టపడ్డటువంటి పార్టీలు ఈరోజు ఆ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు వాళ్ళు ఫోటోలు పెట్టుకొని స్పైరల్ బైండ్లు పెద్ద పెద్దగా వేసి మనం చూపిస్తే అది చూసేటువంటి ఓపిక సహనం పార్టీల దగ్గర లేదు. ఇవాళ పార్టీల దగ్గర ఉన్న సహనం ఏంటంటే నీ పేరేంది, నీ ఊరేంది, మీ అయ్య పేరేంది, నీ బర్త్డే డేట్ ఆఫ్ బర్త్ ఏంది, నువ్వు ఏమి ఇస్తావు ఏం పెడతావు, ఈ ఆరే మిగతా చూసేది ఏం లేదు. ఇది వాస్తవం కాదా? ఆరే చూస్తారు, ఏమి ఇస్తావు ఏం పెడతావు. మరి ఏమి ఇస్తావు ఏం పెడతావు అంటారు. మన ప్రజలు కూడా అట్లే ఉన్నారు. ఇప్పుడు అన్ని మాట్లాడతాం, బ్రహ్మాండంగా వింటారు, చప్పట్లు కొడతారు, పోతారు. ఎన్నికలు రాగానే ఆగమాగం అవుతారు. ఇక ఈ బస్తి కోడుతాడు, ఈ గలి కోడుతాడు, వాడొకడు ఉరుకుతాడు, వీరొకడు ఉరుకుతారు, ఏమిస్తావు చెప్పంటారు. ఏమిస్తారు? ఏ నాయకుడు వచ్చినా మనకి ఇల్లు కట్టించిండా? ఏ నాయకుడు ఎలక్షన్లు అప్పుడు ఇస్తే మన పిల్లల పెళ్లిళ్ళు చేసిండా? ఏ నాయకుడు వచ్చి మనకేమైనా ఏమైనా మనకు ఉండేటువంటి మనకు హాస్పిటల్లోనో మంచి చెడు ఉంటే ఏమైనా చేసిండా? కానీ ఆ ఇచ్చే వెయ్యి రెండు వేల పైసల కోసం మన బతుకులను అనగార్చుకొని మళ్ళీ ఇంకా కిందనే ఉంటున్నాం, మళ్ళీ అడుకునే స్టేజ్కి వెళ్తున్నాం, మళ్ళీ అక్కడికే వెళ్తున్నాం మనం. కానీ దీన్ని మా నాయకులు ఇట్లాంటి బడుగు బలహీన వర్గాల కోసం నాయకత్వం వహించేటువంటి మా నాయకులకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను కూడా ఒక ఉద్యమకారుని, నేను రెడ్డి కుటుంబంలో పుట్టిండొచ్చు, కానీ నేను ఇప్పించిన అంబేద్కర్ విగ్రహాలు నేను అనుకుంటే దేశంలోనే ఓడిపోయలే, అన్ని అంబేద్కర్ విగ్రహాలు ఇప్పించిన నేను. నాకు అదే జేబీరాజు గారు రవీంద్ర భారతిలో పెద్ద ప్రోగ్రాం పెట్టి దళిత్ రెడ్డి అని నాకు పేరు పెట్టిండు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, కానీ మీకంటే ఎక్కువ దళితుని నేను. మీరు ఒక్కసారికి ఉండొచ్చు, కానీ జగ్జీవన్ రామయ్య అదే విధంగా చేస్తా, అంబేద్కర్ గారైనా అదే విధంగా చేస్తా. కాబట్టి మీరందరూ కూడా ప్రజలను మేల్కొల్పండి, నాయకత్వం వహించండి. వేదిక మీద ఉన్నటువంటి దళితుల వైపు నుంచి మాట్లాడేటువంటి నాయకులారా, మీరు వాళ్ళను బాగు చేయాలంటే జ్ఞానం మాలలు వేసుకోవడమే కాదు, జ్ఞానమాల వేయాలి, వాళ్ళ లోపల జ్ఞానాన్ని పెంచాలి. అప్పుడే కానీ నిజమైనటువంటి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి నిజమైనటువంటి రూపకల్పన జరుగుతుంది. దీన్ని గుర్తించాలని ఈ ముఖ్యంగా ఈ గృహకల్పనలో ఎవరుంటారు? ఈడొచ్చి పేదలు ఉంటారు, బడుగు బలహీన వర్గాలు ఉంటారు, ఆసరా చేసుకుంటారు, భయపెట్టిస్తారు. నాయకులు వస్తారు, ఏం చెప్తారు? మీకు ఇది రాదు అది రాదు అని చెప్తారు. మా కోటేస్తేనే మీకు అవి వస్తాయని చెప్తారు. ఎవడు ఇచ్చేది ఏది చేసేది వాడిని ఇంట్లోకి ఇస్తాడు. వాని అమ్మ సొత్తు అది మన పైసలే కదా, మన డబ్బే కదా, అది ఎవరి సొత్తు అది. కాబట్టి కళ్ళు తెరుచుకోండి. డబ్బులు పట్టుకొని వచ్చేటువంటి నాయకులు నాయకులు వస్తారు, మనందరికి పేరు చెప్ప వస్తాడు, ఏం కావాలి చెప్పంటారు. ఎలక్షన్లు కాగానే గల్లీ ఆగమాగం పట్టిస్తారు. మనం కూడా ఆగమాగం పోతే రాత్రి గుర్తొచ్చాయి, ఆడు చెప్పే పైసలు తీసుకుంటే ఒట్టేసి పొద్దున పోయి పుట్టుకున్న గుర్తిమి. ఆడు ఇట్లా చేసి అట్లా చేసి అంటే మనం ఆడు చేసేది కరెక్ట్ కాదు, ఏం చేయాలి ఆడు మరిగా పైసలు ఇస్తే కొడుతుంది. కాబట్టి మీరందరూ కూడా నిజమైనటువంటి నాయకులు ఎవరైనా కానీ ఆలోచన చేయండి. అరే నిజమైనోడా, మంచోడా, చెడ్డోడా, మనల్ని పీక్క తింటోడా, నిజంగా ఎట్లొచ్చిండు, మన వైపు నుంచి కొట్లాడిండా లేదా, సమయం సందర్భం వస్తే మన కోసం వస్తాడా లేదా, మాట్లాడేటోడా కాదా, అసలు మన గుణగణాలు తెలుసుకుని ఓటేయండి. మనం ఏమనుకుంటామంటే మనం పిల్లనిచ్చే ముందు ఎన్నో ఆలోచిస్తాం, ఓటేసే ముందు మాత్రం ఆలోచన చేయం. బతుకులు అందుకే ఖరాబ్ అవుతున్నాయి. మనం ఒకసారి ఆలోచన చేసుకోండి. ముఖ్యంగా మీకంటే ఎక్కువ మా నాయకులకు కూడా చెప్తున్నా, నిజమైనటువంటి నాయకులను మీరు ఆదరించండి, నిజమైన నాయకుల వెనుక మీరు నడవండి. పార్టీలు రకరకాలుగా రావచ్చు, కానీ వ్యక్తులు ఇంపార్టెంట్. ఈ రోజు వ్యక్తులు ఇంపార్టెంట్. మనుషులకు ఎవడైతే మంచి వ్యక్తి ఉంటాడో వాడిని నిజంగా మన ప్రజల వైపు నుంచి నిలబెడితే ఖచ్చితంగా చట్టసభల్లో ప్రశ్నించి కొట్లాడి వాళ్ళ కోసం పనిచేసేటువంటి నాయకులను ఎన్నుకోవాల్సిందిగా, నిజమైనటువంటి జ్ఞానమాల వేసి జ్ఞానం తెచ్చుకొని మనం పనిచేయాల్సిందిగా, మన యొక్క ప్రజాస్వామ్యంలో ఓటు హక్కే ముఖ్యమైనది కాబట్టి ఓటు హక్కు ద్వారా ప్రజలందరూ కూడా నిజమైన నాయకులు ఎన్నుకోవాలని ఈ సందర్భంగా ఈ అవకాశం.